సంగారెడ్డి పట్టణంలోని ముప్పయో వార్డులో వాసవి మా ఇల్లు సేవా సంస్థ వారి సహకారంతో చంద్రిక కరుణాకర్ ఆధ్వర్యంలో స్థానిక కాలనీ వాసులకు మట్టి వినాయకులను పంపిణీ చేశారు. పర్యావరణాన్ని రక్షిస్తూ మట్టి గణపతి మహాగణపతిగా పూజించాలని కోరుతూ మట్టి గణపతులను పంపిణీ జరిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ నవాత్ నాగరాజు, వాసవి మా ఇల్లు సభ్యులు కన్నయ్య గారి మనోహర్, ర్యాఖాల సంతోష్, డాక్టర్ రాధాకిషన్, కొంపల్లి విద్యాసాగర్, నామ భాస్కర్, అల్లంకి విజయ్, పుల్లూరి ప్రకాష్, ఇరుకల ప్రదీప్, రమేష్ రెడ్డి, రాములు, దేవేందర్ రెడ్డి, మిట్టపల్లి నర్సయ్య, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
సరే సార్.
బ్యానర్ వస్తుంది మీరు ఒక ఓకే. ఇప్పుడు
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జర చేతులు జర ముందు కనండి. అట్లా అందరికి నా అయినా సరే ఏమున్నది. ఓకే, జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గణపతి పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరము మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మట్టి గణపతుల పంపిణీ చేయిస్తున్నాము. అదేవిధంగా నిన్న జిల్లా కలెక్టర్ గారిచే ఇనాగ్రేషన్ ప్రారంభోత్సవం చేసి ప్రతి మందిరం లోపల గణపతులను ఉంచి ఈరోజు అక్కడ నుంచి ప్రతి ఇంటికి గడపకు చేరాలనే ఉద్దేశంతో ప్రతి దేవాలయంలో రెండు వందల చొప్పున గణపతులు పెట్టినాము. అవి ఈరోజు అందరికీ పంచ పంపిణీ చేస్తున్నాము. ఈ సందర్భంగా గణపతి విగ్రహాలకు ఇచ్చిన దాతలందరికీ ప్రత్యేకంగా పేరు పేరున, ఎవరైనా పేరు మర్చిపోతే గుర్తుందా కనుక పేరు పేరు అందరు దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం మా తోపాజీ అనంతకిషన్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది కనుక వారికి మరి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై వాసవి, జై జై వాసవి.
మహారాజుకి జై. వినాయక చవితి సందర్భంగా వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున ప్రతి సంవత్సరము గత ఏడు సంవత్సరాలుగా మట్టి వినాయకుల పనులు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. పర్యావరణాన్ని కాపాడడానికి ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులను పూజించాలనే ఉద్దేశంతో సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి శ్రీ తోపాజీ అనంతకిషన్ గారి యొక్క ఆదేశాల మేరకు, అలాగే డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి సూచనల మేరకు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. గత సంవత్సరం కూడా ఐదు వేల వినాయకులు మట్టి వినాయకులు పంపిణీ చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా నిన్నటి రోజు జిల్లా collector, sub collector, additional collector వీళ్ళందరి చేతుల మీదుగా కలెక్టర్ ఆఫీస్లో ప్రారంభోత్సవం చేసి, దాని తర్వాత ఆర్టీసీ బస్టాండ్లో నిర్మలా జగ్గారెడ్డి గారు టీజీఐఐసీ చైర్మన్ వారి చేతుల మీదుగా కూడా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఈ వార్డులో మన సాయిబాబా గుడి కమాన్ చౌరస్తా దగ్గర కరుణాకర్ గారి షాప్ ముందు ఈ యొక్క వినాయకులను రెండు వందల వినాయకులను ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఉచిత మట్టి వినాయకులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో కరుణాకర్ గారు మంచి సేవలు అందిస్తున్నారు. వారికి కూడా గణేశుడు మంచి ఆదరాభిమానాలు చూపించాలని చెప్పి కోరుకుంటూ ఈ ఈ ప్రాంతంలో అతనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ మట్టి వినాయకులు తీసుకెళ్ళి అందరూ మట్టి వినాయకులను పూజించి గణేశుని యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పి మనసు మన మనసారా కోరుకుంటున్నాము. జై హింద్, జై వాసవి. ఈ వాడన్న.
అంద అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా మట్టి గణపతులను మా ఆధ్వర్యంలో మా పెద్ద మనిషి అయిన తోపాజీ అనంతకిషన్ గారి స్ఫూర్తితో ఇక్కడ నేను డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతున్నది. మా మా మట్టి గణపతి మహాగణపతి నినా నినాదంతో మేము ముందుకు వెళ్తున్నాము. మట్టి గణపతి ఉపయోగించడంలో ఉద్దేశం ఏంటంటే వాతావరణం అన్ని అనుకూలించి వర్షాలు పడి ప్రజలందరూ సంతోషంగా పంటలు అభివృద్ధి చెందుతాయని ఆ ఉద్దేశంతోనే మేము మట్టి వినాయకులను పంపిణీ చేయడం జరుగుతున్నది. తోపాజీ కిషన్ అన్నకు ధన్యవాదాలు.